గ్రంథము ఆరో అధ్యాయము సియోనులో నిర్విచారముగానున్న వారికి శ్రమ షోమ్రోను పర్వతముల మీద నిశ్చింతగా నివసించు వారికి శ్రమ ఇస్రాయేలు వారికి విచారణకర్తలై జనములలో ముఖ్య జనమునకు పెద్దలైన వారికి శ్రమ కల్నేకు పోయి విచారించుడి అక్కడ నుండి హమాతు మహాపురమునకు పోవుడి ఫిలిస్తీల పట్టణమైన గాతునకు పోవుడి అవి ఈ రాజ్యముల కంటే గొప్పవి కదా వాటి సరిహద్దులు మీ సరిహద్దుల కంటే విశాలమైనవి గదా ఉపద్రవ దినము బహుదూరమునదనుకొని అన్యాయపు తీర్పు తీర్చుటకై మీ మధ్య మీరు పీఠములు స్థాపించురు దంతపు మంచముల మీద పరుండుచు పాన్పుల మీద తమ్మును చూచుకొనుచు మందలో శ్రేష్టమైన గొర్రె పిల్లలను సాలలోని క్రొవ్విన దూడలను వధించి భోజనము చేయుదురు స్వరమండలముతో కలిసి పిచ్చిపాటలు పాడుచు దావీదు వల్లనే వాయించు వాద్యములను కల్పించుకుందరు పాత్రలలో ద్రాక్షారసము పోసి పానము చేయిచు పరిమళ తైలము పూసికొనుచుందురుగాని యోసేపు సంతతి వారికి కలిగిన ఉపద్రవమును గురించి చింతపడరు కాబట్టి చెరలోనికి ముందుగా పోవు వారితో కూడా వీరు చెరలోనికి పోవుదురు అప్పుడు సుఖాసక్తులు చేయు ఉత్సవధ్వని గతించును యాకోబు సంతతి వారికున్న గర్వము అసహ్యము వారి నగరులకు నేను విరోధినైతిని గనుక వారి పట్టణములను వాటిలోని సమస్తమును శత్రువుల వశము చేసేదనని ప్రభువైన యహోవ తన తోడని ప్రమాణము చేశను ఇదే దేవుడును సైన్యుల కధిపతియు నగు వాక్కు ఒక కుటుంబమందు పది మంది మనుషులుండినను వారు చతురు ఒకని దాయాది కాల్సబోవు వానితో కూడా ఎముకలను ఇంటిలో నుండి బయటికి కొనిపోవుటకై శవమును ఎత్తినప్పుడు ఇంటి వెనుకటి భాగమున ఒకని చూచి ఇంటిలో మరి ఎవరైనా మిగిలియున్నారా అని అడుగగా అతడు ఇంకెవర్నూ లేరను అంతటి దాయాదిట్లనునూ నీవిక నేమీయూ పలుకక ఊరకుండుము యహోవా నామము స్మరించకూడదు ఎలయనగా గొప్ప కుటుంబములు పాడగుననియు చిన్న కుటుంబములు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు గుర్రములు బండల మీద పరిగెత్తున అటిచోట చోట ఎవరైనా ఎద్దులతో దున్నుదురా అయినను మా శక్తి చేతనే బలము తెచ్చుకుందుమని చెప్పుకొని మీరు వ్యర్థమైన దానిని బట్టి సంతోషించు మీరు న్యాయమును ఘోరమైన అన్యాయముగాను నీతి ఫలమును ఘోర దుర్మార్గముగాను మార్చితిరి ఇందుకు దేవుడును సైన్యములకు అధిపతియు నగు యహోవా సెలవిచ్చినదేమనగా ఇస్రాయేలీలారా నేను మీ మీదికి ఒక జనమును రప్పింతును వారు హమాతునకుపోవు మార్గము మొదలుకొని అరణ్యపు నది వరకు మిమ్మను బాధింతురు